T20 ప్రపంచ కప్ 2024లో భాగంగా తొలి రెండు మ్యాచ్లలో విజయం సాధించలేకపోయిన డిఫెండింగ్ ఛాంపియన్ ఇంగ్లాండు మూడో మ్యాచ్లో పంజా విసిరింది. పసికోన ఒమన్ను చిత్తు చిత్తుగా ఓడించింది ఇంగ్లాండు. దీంతో సన్నగిల్లిపోతున్న సూపర్ 8 అవకాశాలను గణనీయంగా పెంచుకుంది. పాయింట్ల పట్టికలో 5వ స్థానం నుంచి 3వ స్థానానికి ఎగబాకింది. ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన ఒమన్ను 47 పరుగులకి కుప్పగూల్చింది ఇంగ్లాండు. అనంతరం కేవలం 19 బంతుల్లోనే లక్ష్యాన్ని చేజ్ చేసి 2 పాయింట్లతో పాటు భారీగా నెట్ రన్ రేట్ను మెరుగుపరుచుకుంది. ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన ఇంగ్లాండు తొలుత బౌలింగ్ ఎంచుకుంది. ఆదిల్ రషీద్ 4 వికెట్లు, మార్క్ వుడ్ 3 వికెట్లు, జోఫ్రా ఆర్చర్ 3 వికెట్లతోటి సత్తా చాటారు. దీంతో పసికోన ఒమన్ బ్యాటింగ్ యూనిట్ చిగురుటాకులా వణికిపోయింది. వచ్చిన బ్యాటర్లు వచ్చినట్లే పెవిలియన్ చేరటంతో ఆ జట్టు పతనం వేగంగా సాగింది. దీంతో 13.2 ఓవర్లలో 47 పరుగులకే ఒమన్ జట్టు కుప్పకూలింది. 11 పరుగులు చేసిన షోయబ్ ఖాన్ మినహా మరి ఏ ఇతర బ్యాటర్ కూడా రెండంకెల మార్కును చేరుకోకపోవడం గమనార్హం. అనంతరం స్వల్ప లక్ష్యంతో బరిలోకి దిగిన ఇంగ్లాండు వీలైనంత త్వరగా మ్యాచ్ను ముగించాలనే పట్టుదలతో ఆడింది. బిలాల్ ఖాన్ వేసిన తొలి ఓవర్ తొలి 2 బంతుల్ని సిక్సర్గా మలిచాడు ఫిలిప్ సాల్ట్. ఆ తర్వాత మూడో బంతికే మరో భారీ షాట్ ఆడపోయి ఫిలిప్ సాల్ట్ అవుట్ అయ్యాడు. ఆ తర్వాత రెండో ఓవర్లో కలీముల్లా వేసినటువంటి ఆ ఓవర్లో will jacks oh 4 కొట్టాడు. ఇక అదే ఓవర్ ఐదో బంతికి will jacks out అయ్యాడు. దీంతో వేగంగా 2 వికెట్లను కోల్పోయింది ఇంగ్లాండు. అయినా కూడా వెనుదిరగకుండా అదే ఓవర్ చివరి బంతికి బెయిర్స్టో ఒక 4 కొట్టాడు. బిలాల్ ఖాన్ వేసినటువంటి మూడో ఓవర్లోనైతే ఆకాశమే హద్దుగా చెలరేగిపోయారు ఇంగ్లాండ్ బ్యాటర్లు. ఆ ఓవర్లో 4 ఫోర్లు ఒక సిక్సర్ తోటి ఏకంగా 22 పరుగులు పిండుకున్నారు ఇంగ్లాండ్ బ్యాటర్లు. దాంతో విజయానికి ఒక 4 పరుగులు మాత్రమే చేయాల్సి ఉంది. ఫయాజ్ భట్ వేసినటువంటి నాలుగో ఓవర్ తొలి బంతికి 4 కొట్టినటువంటి బెయిర్స్టో 3.1 ఓవర్లలోనే ఇంగ్లాండ్కు విజయాన్ని అందించిపెట్టాడు. ఇంగ్లాండ్ బ్యాటర్ల విధ్వంసం ఏ స్థాయిలో కొనసాగిందంటే ఓపెనర్ ఫిల్ సాల్ట్ 3 బంతులు ఎదుర్కొని 2 సిక్సర్లతోటి 12 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. అంటే మూడో బంతికి అవుట్ అయ్యిండు, తొలి 2 బంతుల్ని సిక్సర్లుగా మలిచాడు. మరొక ఓపెనర్ జోస్ బట్లర్ 8 బంతులు ఎదుర్కొని ఏకంగా 4 ఫోర్లు ఒక సిక్సర్ తోటి 24 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. ఫిలిప్ సాల్ట్ యొక్క స్ట్రైక్ రేటు 400 ఉంటే జోస్ బట్లర్ యొక్క స్ట్రైక్ రేటు 300 ఉంది. ఇక will jacks 7 బంతులు ఎదుర్కొని ఒక 4 తోటి 5 పరుగులు చేసి కలీముల్లా బౌలింగ్లో కశ్యప్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక బెయిర్స్టో 2 బంతులు ఎదుర్కొని 2 ఫోర్లు కొట్టి 8 పరుగులతోటి నాటౌట్గా నిలిచాడు. బెయిర్స్టో యొక్క స్ట్రైక్ రేటు కూడా 400గా ఉంది. దీంతో కేవలము 19 బంతుల్లోనే 50 పరుగులు చేసి విజయాన్ని సాధించింది ఇంగ్లాండ్ జట్టు. ఇంగ్లాండు ప్రపంచ కప్ చరిత్రలోనే అతి భారీ విజయాన్ని సాధించింది. 101 బంతులు మిగిలి ఉండగానే లక్ష్యాన్ని ఛేదించి ప్రపంచ కప్ చరిత్రలోనే T20 ప్రపంచ కప్ చరిత్రలోనే అతి భారీ విజయాన్ని సాధించింది ఇంగ్లాండ్. గత రికార్డు చూసినట్లయితే 90 బంతులు మిగిలి ఉండగానే నెదర్లాండ్స్ పైన శ్రీలంక 2014 వరల్డ్ కప్లో గెలిచింది. దానిని మెరుగుపరుస్తూ ఆ రికార్డును చెడిపివేస్తూ ఇప్పుడు ఇంగ్లాండు 101 బంతులు, అంటే 100కు పైగా బంతులు మిగిలి ఉండగానే ఇంగ్లాండు విజయాన్ని సాధించింది. ఇది ప్రపంచ కప్ రికార్డు. ఇక ఈ విజయంతో ఇంగ్లాండు ఈ వరల్డ్ కప్లో తొలి విజయాన్ని సాధించి పాయింట్ల పట్టికలో మూడవ స్థానానికి ఎగబాకింది. తను ఆడినటువంటి తొలి మ్యాచ్ వర్షంతో రద్దు కావడంతో కేవలం 1 పాయింట్ సాధించినటువంటి ఇంగ్లాండు ఇప్పుడు 2 పాయింట్లు సాధించి మొత్తం 3 పాయింట్లతోటి గ్రూప్ బిలో మూడవ స్థానంలో కొనసాగుతుంది. ఇక ఆస్ట్రేలియా ఇప్పటికే ఈ గ్రూప్ నుంచి సూపర్ 8కి అర్హత సాధించగా రెండవ స్థానంలో ప్రస్తుతము స్కాట్లాండ్ ఉంది. స్కాట్లాండ్ 3 మ్యాచ్లలో 2 విజయాలతోటి మరి 5 పాయింట్లు సాధించింది. ఎందుకంటే స్కాట్లాండ్ ఇంగ్లాండ్ ఆడినటువంటి మ్యాచ్ వర్షార్పణం కావడంతో స్కాట్లాండ్కి 1 పాయింట్, ఇంగ్లాండ్కి 1 పాయింట్ లభించింది. ఇక ఇంగ్లాండు తన చివరి మ్యాచ్లో విజయం సాధించి స్కాట్లాండు తన చివరి మ్యాచ్ స్కాట్లాండు ఆస్ట్రేలియాతోటి ఆడబోతుంది. ఆ మ్యాచ్లో స్కాట్లాండ్ ఓడిపోవాలి, ఇంగ్లాండు తన చివరి మ్యాచ్లో నమీబియా మీద గెలవాలి. గెలుస్తుంది అనుకోండి, ఇంగ్లాండు గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. స్కాట్లాండు ఆస్ట్రేలియా చేతిలో ఓడిపోయేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కానీ చెప్పలేము, ఎందుకంటే ఇంగ్లాండ్ను ఓడించినటువంటి స్కాట్లాండు ఆస్ట్రేలియాను ఓడించినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. సో మొత్తానికి ఇంగ్లాండు సూపర్ 8కు చేరాలంటే తన చివరి లెగ్ మ్యాచ్లో నమీబియా మీద గెలవాలి, స్కాట్లాండు ఆస్ట్రేలియా మీద ఓడిపోవాలి. అప్పుడు ఇంగ్లాండు సూపర్ 8కు చేరుతుంది.